Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. నేటి నుండి అమ్మవారి యొక్క నవరాత్రుల ప్రారంభం. రాజశ్యామల అమ్మవారికి సంబంధించి మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ విజయానికి, అదేవిధంగా పదవులకు, అంటే ఎవరైతే పోటీ పరీక్షలు రాస్తున్నారో, ఎవరైతే ఒక గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఇక్కడ ఒక పదవి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఇక్కడ అదేవిధంగా రాజకీయంగా లబ్ధి పొందాలి అని అనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ మాఘమాసంలో మొట్టమొదటి రోజు నుండి కూడా 9 రోజులు కూడా జరిగేటువంటి ఈ యొక్క లఘు పూజలో నిత్య సంకల్పం కోసము 1600 రూపాయలు, అదేవిధంగా హోమ సహితంగా ఎవరైనా కూర్చోవాలి అనుకున్నా కూడా తప్పకుండా కూడా కాంటాక్ట్ కండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈరోజు సాయంకాలము 8:40 నుండి 9:40కి సంకల్పం చేయడం జరుగుతుంది. సో రేపటి నుండైనా హోమము చివరి రోజు ఉంటుంది. ఈ హోమం రోజు అప్పటికైనా కూడా మీ గోత్రనామాలకై సంప్రదించండి. All the best.